నేను నడిపించే బండి ఇదే దుబాయ్లో. I am this driving this vehicle. Like and subscribe करो. This is road. थोड़ा 30 मिनट्स. मेरे को इंडिया का रिलेशन है भाई, इधर का नहीं है। ये कंपनी में आया. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పండుకోనికి బెడ్ ఉంది. ఏడుకో తాడికి వండుకోవచ్చు. పైన బెడ్, కింద బెడ్. सही है, गाड़ी अच्छा है. कितना गियर भैया? ఏ లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇగో బండ్లు అయితే ఇక్కడ మస్తు ఉన్నాయి. ఈ బండి ఏం చేస్తే మన ఇండియా బండ్లు అసలు పనికిరావు. బండ్లు అయితే ఏడు ఏమన్నా మస్తు అంటే మస్తు ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన. మీరైతే ఎవరైనా వీడియో చూస్తే వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ షేర్ చేయాలి, స్కిప్ చేయకూడదు. మనం వీడియో పెట్టిన వీడియో మీరు మిస్ అవుతారు అన్నట్టు. నేను వచ్చిన ఇది ఏ కంట్రీ మీరే చెప్పుల్లి, కామెంట్ చేసి. నేనేం చెప్పా కంట్రీ, ఓకేనా? జస్ట్ మొన్న వచ్చిన ఉంటే దోస్తులు, ఇది వీడియో ఏంటంటే బండి గురించి. బండి అయితే చూడు మస్తున్నది. నేను ఒక ప్లేస్కి వచ్చిన ఉంటే ఆ ప్లేస్ ఏ ప్లేస్ మీరే చెప్పుల్లి, కామెంట్ చేయాలి. బండి అయితే మస్తున్నది, మొత్తం వేసే ఈడ రూమ్లో వేసి బండ్లో కూడా వేసే మొత్తం వేసే. ఏసీ లేకుంటే బయటకు వెళ్ళినాం అనుకో ఫుల్ గరము. ముంగడ ఒకటి ఉన్నది బండి, ఓ ట్రాలా అంటే దాన్ని ఇడిసబెట్టి ఈడ వచ్చి ఉన్నాయి ఇవి. మస్తున్నది వోల్వో. వోల్వో ఒకటి ఉంది, ఇంకోటి వేరే వేరే కంపెనీ ఉంది. బండి అయితే మస్తున్నది, సూపర్ ఉంది. ముంగడికి వెళ్ళి చూడు ఎంత మస్తు వోల్వో అనే, ఇది కూడా వోల్వో అనే మస్తున్నది బండి అయితే, చాలా అంటే చాలా బాగున్నది. ఇగో దగ్గరికి వెళ్ళి చూడు, కాలు దాని వెనకది ట్రాలా ఇడిస పెట్టచ్చిళ్ళు, ఇంకాకెళ్ళి చూపిస్తున్నాడు. బండి మస్తు అంటే మస్తు ఉన్నది. మనమైతే ఒకసారి ఇప్పుడు కొత్త వచ్చినా ఇంకా మనకి ఇప్పుడు ఛాయిస్ లేదు. ఒక నెల ట్రైనింగ్ ఇస్తారట. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత బండి మీకు పంపిస్తారు అన్నట్టు. ఒక్కొక్కటి పోతున్నాయి ట్రైలర్లో. ఓలో అనే మస్తు ఉన్నాయి బండ్లు అయితే, ట్రాలాలు తీసుకొని పోతున్నాయి. మనం కూడా అవే దాని ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఎక్కిస్తారు అన్నట్టు. మస్తున్నాయి బండ్లు అయితే, మొత్తం మన బైకుల లెక్కనే ఎక్కువ ఉన్నాయి బండ్లు. ఇంకా మన ఇండియాలో బైకులు ఎట్లుంటాయి అవి అట్లా ఉన్నాయి, మస్తు ఉన్నాయి. మళ్ళా వోల్వో ట్రక్లు మళ్ళా మస్తు అంటే మస్తు ఉన్నాయి. బండి ఖరీదు వచ్చేసి ఎంత తెలుసా? మన ఇండియా పైసలు 20 లక్షలు అన్నట్టు ఈడ ఒక బండి. ఆడ ఇంక ఇండియాలో అంటే డబుల్ ఉంటుంది. ఫ్రెండ్స్, బండి వస్తుంది, ఆ బండిని అయితే చూపిస్తున్నా. మస్తున్నది బండి అయితే.
ఇది వెళ్ళిపోతుంది, అటు ముంగడికి వెళ్ళిపోయింది బండి అయితే. ఫ్రెండ్స్, ఈ ట్రక్ చూడుల్లి, మస్తు పెద్ద ఉన్నది. మన ఇండియాలోనైతే అన్ని బుడ్డ బుడ్డ ఉంటాయి కదా, ఇదైతే మస్తు పెద్ద వాటర్ ట్యాంకు. దీని టైర్లు ఎన్ని ఉన్నాయో చెప్పుల్లి. బండి అయితే పోతుంది, వీడియోలో కనిపిస్తాయా మీకు? నేను ఎక్కడున్నానో చెప్పుల్లి ఒకసారి. మీకు సర్ప్రైజ్, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి సర్ప్రైజ్ అంటున్నా. మీరే చెప్పుల్లి ఎక్కడున్నానో, ఇది ఏ కంట్రీ చెప్పుల్లి, సరేనా? కొన్ని పరిస్థితి వల్ల తప్పలేదు రావడం, అందుకోసం వచ్చిన. దోస్తులు, ఏంటంటే ఈరోజు ముచ్చట ఏంటంటే, మనం లైసెన్స్ తీయాలంటే మన ఇండియా పైసలు ఎన్ని ఖర్చు అవుతాయి తెలుసా? ఇక్కడ అయితే మొత్తం ఒక 2,50,000 అయితే హెవీ లైసెన్స్ తీయనీకి. హెవీ లైసెన్స్ లేదనుకో, ఇక్కడ శాలరీ వచ్చేసి ఎంత తెలుసా? 5,000 ఉంటాయి నెలకు. 5,000 ఫుడ్ అందులోనే మళ్ళా. చూద్దాం, మనం కూడా ఇంకా దీని మీదనే వచ్చినాం, డ్రైవింగ్ మీదనే. కానీ బండ్లు అయితే మస్తు ఉన్నాయి, మొత్తం బెంజ్ బండ్లే, మొత్తం వోల్వో, పెద్ద పెద్ద బండ్లే ఉన్నాయి. ఓ చూడు, పోతున్నాయి చూడులే. చాలా బాగుంది, నాకైతే నచ్చినాయి బండ్లు అయితే. ఇక మనం ఒకటి ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి తీసుకోవాలా, అది తీసుకుంటే మస్తు. కంపెనీ తీసిస్తున్నాయి మనకు, చూడాలి, మస్తు ఉంది దుబాయ్ అయితే. కానీ మనము ఎండాకాలం వచ్చినాముగా, ఎండలు అయితే మస్తు గరం ఉన్నాయి, ఫుల్ కొడుతున్నాయి, మొత్తం ఏసీ ఉంటుంది. ఏ లేబర్ వేసేటోళ్ళకు కొద్దిగా బాధ, కానీ మనం డ్రైవర్ కాబట్టి మనకి ఏం కాదు, ఎందుకంటే డ్రైవింగ్ వర్క్ మీద వచ్చినాం కాబట్టి. బండ్లో ఏసీ ఉంటుంది, రూమ్లో ఏసీ ఉంటుంది. చూడు ఒక్కొక్క బండి ఎట్లున్నాయి, మస్తు ఉన్నాయి. మన ఇండియా బండ్లు అసలు ఈడ లేనని లేవు, అన్నీ పెద్ద పెద్దవి. నేను ఈడ డ్రింక్ తాగనీకి వచ్చిన, ఒక కూల్ డ్రింక్ తీసుకొని ఈడ కూర్చున్నా తాగుకుంటా. వీడియోస్ అయితే చూడుల్లి, ఇంకా మన మంచి మంచి పెడతా వీడియోస్. బండ్లు ఎట్లున్నాయి, బండ్ల లోపల ఎట్లుంది, ఏం కథ, అన్ని పెడతా, ఓకేనా?
మనకు ఇక్కడ లైసెన్స్ ఉంటేనే ఇక్కడ వాల్యూ, ఇండియా లైసెన్స్కి ఉండదు. ఎక్కడ నో కంపెనీ చాయిస్ ఇస్తుంది అంటే మనకి ఇట్లా చాయిస్ ఇచ్చిందని వచ్చిన నేను ఇండియా నుంచి. కానీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే ఏం కాదు, ఓకేనా? డ్రైవింగ్ మీద వస్తే ఏం కాదు, వేరే పని మీద అయితే అస్సలు రాకుల్లి. లేబర్ మీద గిన అట్లా అయినా అసలు రావద్దు, చుక్కలు అనిపిస్తాయి. మా రూమ్లో మా ఫ్రెండ్స్ ఉండే పాపం, వాళ్ళైతే మస్తు చెప్తున్నారు, అన్న మేము ఇట్లా వచ్చినాం ఇరుక్కపోయినాం, ఇక వచ్చినందుకు ఈడ పని చేయాలని 6 నెలలు, 6 నెలలు గిన వేయలేమనుకో, వాడు మళ్ళా మనల్నే ఉల్టా డబ్బులు కట్టి పోమంటాడు పోవాలనుకుంటే. వచ్చేటోళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించుకుంటారండి. 6 నెలలు అయిపోయిన తర్వాత పంపిస్తారు ఏ కంపెనీ అయినా. లేదు అంటే మళ్ళీ మన ఇంటికి వెళ్ళి డబ్బులు పంపించాలా, రావాలా మనం అటు. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ అయితే చూసుకొని నేను మళ్ళీ తీస్తా, ఓకేనా? ఫ్రెండ్స్, దుబాయ్లోనైతే లైట్లు అయితే నంబర్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మేము ఇప్పుడు బస్సులో పోతున్నాం, నేను మా దోస్తు. మీరు గిన ఇట్లా రాకుల్లి, వచ్చినాక చుక్కలు కనిపిస్తాయి. మేము వచ్చి మేమే దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఏమైనా అవసరం ఉంటే ఆడ 10,000 వచ్చినా సరే కానీ నాన్నే పని చేసుకోవాలి, బయటనైతే రాకుల్లి. మేము చెప్తున్నాం, మేము వచ్చి మేము బాధపడుతున్నాం, మీరు వచ్చి మళ్ళీ మీరు కూడా బాధపడకుల్లి. మన వస్తే స్టడీ మీద, సిస్టమ్ వర్క్, ఇంకా వేరే వర్క్ మీద రండి, అర్థమవుతుందా దోస్తులు? మీకోసమే నేను వీడియోనైతే పెట్టలే, ఈ వీడియో పెడతా, పెట్టడానికి చాలా డేస్ అవుతుంది. లేబర్ పనికి రాకుల్లి, మన చదువుకొని టాలెంటెడ్ మంచి మంచి దాని మీద రాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇది కొంచెం తీసిన, మళ్ళీ నేను పెడతా వీడియో. ఏంది ఎక్కడ దుబాయ్లో నేనైతే జబల్ అలీలో ఉంటా. ఎవరైనా కలవాలనుకుంటే కలువుల్లి, మెసేజ్ చేయాలి. మన యూట్యూబ్ ఐడి, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. మేము డ్యూటీకి పోయి వచ్చేటప్పుడు ట్రాఫిక్, పెద్ద పెద్ద బండ్లు, ఆ బండ్లను చూస్తేనైతే మస్తు అనిపిస్తుంది. మన ఇండియాలో కూడా ఉన్నాయి పెద్ద పెద్ద ట్రాలరు ట్రక్కులు మస్తు ఉన్నాయి. కానీ ఇక్కడ లైసెన్స్ వెళ్తే మస్తు ఉంటుంది, కానీ లైసెన్స్కి 2 లక్షలు చిల్లర కావాలా అంటే ఒక 6 నెలలు టైం పడుతుంది. మనం వేరే పని చేసుకుంటా లైసెన్స్ తీసుకోవాలా. ఫ్రెండ్స్ చూడు, నైట్ అయితే దుబాయ్ అయితే మస్తు ఉంటుంది.
జీవితం మూట.
జీవితమే కొద్దిగా మంచిగా లేదు మాది. జస్ట్ మేము ఇట్లా వచ్చినాము, బస్ మిస్ అయింది, నడుచుకుంటూ పోతున్నాం. మీరు కూడా ఎవరైనా రావాలనుకుంటే ఏమైనా మంచి జాబ్ మీదనే రండి, ఇట్లా లేబర్ మీద గిన రాకుల్లి. మనోడైతే ఇట్లా వచ్చిండు లేబర్ మీద, అయ్యో కష్టపడుతుండు, మొత్తం నడుచుకుంటూ పోతుండు, ఏం తెలుసలేవు పాపం. దుబాయ్ వచ్చిన ఫస్ట్ టైం. ఇటు చూడు బ్రో, ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఫ్రెండ్స్, దుబాయ్లో లేబర్ వేసే వాళ్ళకైతే మస్తు కష్టం ఉంటుంది. లేబర్ మీద వచ్చిన వాళ్ళకి ఏముండదు, 1000 రూపాయలు ఇస్తారు, ఘోరం ఉంటుంది, ఫుల్ కష్టం అవుతుంది. మొత్తం ఎండాలనే మొత్తం ఇట్లా తడిసిపోతారు, ఘోరం అంటే ఘోరం. అయ్యో ఇతనైతే చూడులి మొత్తం తడిసిపోయిండు, అసలు ఎందుకు వచ్చినా అని ఏడుస్తుండు, ఘోరం ఉంటుంది. దీనికి గటే నేను ఫ్రెండ్స్ మరీ ఘోరము. అసలు లేబర్ మీద రాకు, లేదన్నా టెక్నీషియన్ మీద అయినా రాన్లే, మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి మేము పోర్ట్ ఏరియాలో వెహికల్స్ నడిపిస్తాము. మేము ట్రక్ నడిపిస్తాము. ఇక్కడ వాళ్ళు చెప్తున్నాం మాకు కలిసి, అన్న మేము ఇట్లా వచ్చినామే, మాకు ఫుల్ బాధ ఉన్నది అంటారు. కానీ ఎంజాయ్ కూడా మస్తు ఉంటుంది, ఇంటికాడ ఉన్నట్టే ఉంటుంది ఎంజాయ్ అయితే. ఎనీ టైం తాగొచ్చు, తినచ్చు, ఎంజాయ్ మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది ఎంజాయ్. ఇక రోడ్లు అయితే తెలంగాణ మొత్తం వేరే వేరే ఉంటాయి. మన వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడాలి. మొత్తం మేము పోర్ట్ ఏరియాలోనే ఉంటాము ఎక్కువ. మనం ఉండేది జబ్లాలి వరకు పోర్ట్ ఏరియాలోకి పోతాం, పోర్ట్ ఏరియాలో సముద్రం దగ్గర. రోడ్లు చూడు ఎట్లున్నాయి దుబాయ్ రోడ్లు. ఎవరైనా రావాలనుకుంటారా దుబాయ్కి, కష్టపడాలనుకుంటే రండి, లేకుంటే లేదు. లేబర్ మీద వస్తే ఫుల్ కష్టము. కావాలంటే వేరే దాని మీద రాలి, ఏమన్నా ఆఫీస్ బాయా ఇంకేమన్నా ఉంటాయి మిగతా మిగతా వీటిల్లో రండి, మస్తు ఉంటుంది. చూడులే దుబాయ్. మనమైతే మన యూట్యూబ్లోనైతే పెడుతున్నా. ఫస్ట్ టైం మనం వచ్చినాం విజిట్, చూస్తాం మనం కూడా నచ్చుతుంటాం, నచ్చకుండా వెళ్ళిపోవడే. విజిట్ ఇక ఎప్పుడన్నా వెళ్ళిపోవచ్చు. నేను ట్యాక్సీలో తిరగనీకి వచ్చిన, డ్రైవరే, ఇంటర్వ్యూ అయిపోయింది, ఇద్దరం ఎంజాయ్ చేస్తున్నాం మస్తు. మొత్తం ఎడారే ఉంటుంది, ఏముండదు ఇక్కడ, మన మట్టి బిట్టి ఏం కనిపించదు, మొత్తం ఎడారే. మా ముంగట ఒక ఎడారి ఉంది. సిటీ చూపెడుతుంటే కానీ మనం సిటీలోకి పోలేదు, సిటీలోకి పోయినప్పుడు నేను చూపిస్తా. ఇవన్నీ రంబాలే, మస్తు ఉంటాయి. సాయంత్రం కాగానే మస్తు మందు బిందు అన్నీ ఉంటాయి. మన ఇంటికాడ ఎట్లా తాగుతాం అట్లా ఇక్కడ సెట్టింగ్ ఉంటుంది, మస్తు ఉంటుంది సెట్టింగ్. తెలుసా ఫ్రెండ్స్, ఇక్కడ మన ఇంటికాడ ఉన్నట్టే కరెంట్ కూడా ఉంటాయి, పెద్ద పెద్దవి, మొత్తం రంబాలే ఉంటాయి ఇటు జబులాలీలో. కానీ ఇటు ఎండనైతే ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండాకాలము ఫుల్ అంటే ఫుల్ ఎండ ఉంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్ ఏం లేదు, ఫస్ట్ అయితే ఎవరైనా మన ఛానల్కి వస్తే ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకోటి స్కిప్ చేయకుండా చూడాలి, స్కిప్ చేయకుండా చూస్తానే మనం పెట్టిన వీడియో మీకు అనిపిస్తుంది. ఇదైతే ఫస్ట్ టైం మనం ఇంటర్నేషనల్ ట్రిప్, నేను ఇంటర్నేషనల్ వచ్చిన, మీరు ఎవరు కామెంట్ చేయాలి ఇది ఎక్కడ ఏం కదా. నేను ఫ్లైట్ ఎక్కింది దిగింది అన్నీ పెట్టిన. ఈ మనం ఎయిర్ ఇండియాలో వచ్చినా మన ఫుడ్ కూడా బాగానే ఉంది, అన్నీ పెట్టేసిన. ఓకేనా, మీరైతే సబ్స్క్రైబ్ గిన చేసుకోవాలి. మన ఫ్రెండ్ అయితే బొమ్మలు తీసుకుంటుండు, ఈరోజు హాలిడే అన్నట్టు బొమ్మలు తీసుకొని వచ్చినాం. చూడులే, బాగుంటే చెప్పులి, కామెంట్ అయ్యి తీసుకుంటాం. మరి ఏమైనా నచ్చిందా? బొమ్మ మస్తు ఉంది.